హలో, నమస్తే. నేను మీ Pravalika. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇవ్వండి, నచ్చితే షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మాసశివరాత్రి ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, దీనివల్ల ఉపయోగాలేంటి, మాసశివరాత్రి ఎప్పుడు జరుపుకోవాలి, అన్నీ పూర్తిగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్రతి నెలలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశి తిథి నాడు మాసశివరాత్రిగా జరుపుకుంటాము. అసలు మాసశివరాత్రి అనగా శివుని జన్మదినము, లింగోద్భవము అని అర్థం. శివుని జన్మదిన తిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాసశివరాత్రి. మహాశివుడు లయకారుడిగా, లయకారునికి మృత్యుకారణం కేతువు అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రుడు క్షీణ దశలో ఉన్నప్పుడు జీవులపై కేతువు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావము చూపించడం వలన వాళ్ళ జీర్ణక్రియా శక్తి మందగిస్తుంది. తద్వారా మనసు ప్రభావితం అవుతుంది. ఆయా జీవులు ఈ సమయం మానసికంగా సంయమనము కోల్పోవడమే, చంచల స్వభావముగా మారడమే, మనోద్వేగంతో నిర్ణయాలను తీసుకుంటాము. మనం గమనిస్తే అమావాస్య తిథి ముందు గడియల్లో కొందరి ఆరోగ్యం మందగించడం లేదా తిరగబడడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించడానికి కారణం ఇదే అని చెప్పవచ్చు. కావున ఇటువంటి విపత్కరమైన పరిస్థితులు రాకుండా ఉండాలని, వాటి యొక్క తీవ్రతను మనపై తక్కువగా ఉండాలని మనకు భగవంతుడు ఇచ్చిన అవకాశమే ఈ మాసశివరాత్రి. మాసశివరాత్రి శాస్త్రీయయుక్తంగా ఎలా జరుపుకోవాలంటే, అమావాస్యకు ముందు వచ్చే మాసశివరాత్రి నాడు శాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేరకు ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాధికములు ముగించుకొని దగ్గరలో ఉన్న శివాలయ దర్శనం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేరకు 3, 5, 11, 18, 21, 54, 108 ఇలా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. అలాగే ఈ శివాలయంలో పూజలో పెట్టిన చెరుకు రసాన్ని భక్తులకు పంచినచో వృత్తి అవకాశం ఇబ్బందులను పోగొడుతుంది. అదేవిధంగా ఆ రోజు ప్రదోష వేళలో శివునకు మారేడు దళాలతో కానీ, కనీసం గంగాజలంతో కానీ, లేదా పంచామృతాల అభిషేకాలు అర్చనలు చేయడం చాలా మంచిది. ఇవేవీ చేయడానికి అవకాశం లేని వారు ఆరోగ్యవంతులు, అలాగే గృహంలో అశౌచ దోషములు లేకుండా ఉన్నవారు రోజంతా ఉపవాసం ఉండి 3 పూటల చల్లటి నీటితో స్నానం చేయాలి. మంచం పైన కాకుండా నేలపై పడుకోవాలి. మాసశివరాత్రి జరుపుకోవడం వలన ఉపయోగాలేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రత్యేకించి ఈరోజు శాస్త్రీయంగా జరుపుకోవడం వలన మన జాతకంలో ఉన్న క్షీణ చంద్ర దోషాల యొక్క తీవ్ర ప్రభావం తగ్గుముఖం పడుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈ ఉపవాసం చేయి దేవాలయంకు వెళ్ళే అలవాటును చేయించగలిగితే వారిలో కాలక్రమంలో ఖచ్చితంగా మార్పు పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పి వారి మాటల్లో మానసిక సమస్యల నుండి విముక్తి లభించిందని చాలామంది అనుభవపూర్వకంగా చెప్పారు. కావున మనం అందరం కూడా ఈరోజు నుండి ప్రతి మాస శివరాత్రికి శాస్త్రీయంగా జరుపుకుందాము. నెలలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి రోజు మాస శివరాత్రిని జరుపుకొని అందరము ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆ శివయ్య దయ, ఆ శివయ్య కరుణా కటాక్షాలను పొందుదాము. ప్రతి ఒక్కరము మాస శివరాత్రిని జరుపుకుందాము, శుభములను పొందుదాము. Thank you friends. ఈ టెంపుల్ ఎక్కడ అంటే మార్కండేయ టెంపుల్ అండి, నిజామాబాద్లో. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి మాస శివరాత్రికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆ శివపార్వతులను అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి మాస శివరాత్రికి కళ్యాణంలో కూర్చోవడమే కాకపోయినా కనీసం చూసిన ఆ శివయ్య అనుగ్రహము, కరుణా కటాక్షము, శివయ్య ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you అండి. Thank you. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి నెలలో ఒక మాస శివరాత్రి వస్తుంది. ఇలా 11 మాస శివరాత్రుల తర్వాత ఒక మహాశివరాత్రి వస్తుంది. ప్రత్యేకించి శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ మాస శివరాత్రి. మాస శివరాత్రులు 11 చేసుకున్న తర్వాత ఒక మహాశివరాత్రి వస్తుంది. చాలా ఇష్టం. ఇందులో అత్యంత విశేషమైనది కార్తీక మాసంలో వచ్చే చతుర్దశి కానీ మాస శివరాత్రి కానీ ఆ శివయ్యకు ఎంతో ఇష్టం. మాస శివరాత్రి అత్యంత విశేషమైందని పెద్దలు చెబుతూ ఉంటారు. అనారోగ్యంతో బాధపడే వారికి కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి కానీ చాలా ముఖ్యమైనది ఈ మాసశివరాత్రి. ఈరోజు ఆ శివయ్యకు భక్తితో ఒక చెంబెడు నీళ్ళైనా సమర్పించిన చాలా సంతోషం. మనకి ఏది అవసరమో మనం అడిగితే కొద్దిగానే ఉంటుంది. అదే శివయ్య ఇస్తే అద్భుతంగా ఎంతో ఇస్తాడు మనకి. మనకు అవసరం ఏదో అందరికంటే ముందు ఆ శివయ్యకే తెలుసు కాబట్టి మనకి ఏది అవసరమో ఎంత అవసరమో అంతే ఇస్తాడు. కార్తీక మాసంలో శివయ్యకు భక్తితో నమ్మకంతో అభిషేక అర్చనలు ఆ శివయ్య స్మరణలో గడిపితే చాలు. మనకి ఏది అవసరమో ఎంత అవసరమో అంతే ఇస్తాడు.
వెలసితివా ఉమా మహేశ హిమగిరి శిఖరాన, వెలసితివా ఉమా మహేశ హిమగిరి శిఖరాన, మనసే నీ ధ్యానమై తనువే నీ కోసమై తపించి వేచి ఉన్నదిరా. వెలసితివా ఉమా మహేశ హిమగిరి శిఖరాన. ఓంకారనాదం శివనామం జపించే జన్మధన్యము. లింగేశ్వరాయ ఓం శివాయ పలికినచో కలుగు పుణ్యము. శంకరుని వేడినా శుభము చేకూరును. శివ పూజ చేసిన భవములే బాయును. ఓంకారమే నా ప్రాణమై పలికేను నిత్యము. వెలసితివా ఉమా మహేశ హిమగిరి శిఖరాన. కైలాసవాస పరమేశ జగదీశ పాపనాశ, హాలాహలాన్ని కంఠాన్ని నిలిపేవే చిద్విలాస. నెలరాజు నిండుగా నీ శిరమునుండగా పులి చర్మధారివై ఫణిరాజభూషణై త్రిలోచనాయిల నేలుమ కరశూలధారివై వెలసితివా ఉమా మహేశ హిమగిరి శిఖరాన. మనసే నీ ధ్యానమై తనువే నీ కోసమై తపించి వేచి ఉన్నదిరా. వెలసితివా ఉమా మహేశ హిమగిరి శిఖరాన.
Thank you అండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి.